మమ్మీ, నువ్వు యూఎస్కి వచ్చి 2-3 టైమ్స్ వచ్చినావు కదా ఇప్పటివరకు యూఎస్కి.
ఇది ఫోర్త్ టైం.
యూఎస్ లైఫ్కి ఇండియా లైఫ్కి ఏం డిఫరెన్స్ అనిపిస్తుంది నీకు?
దూరపు కొండలు నునుపు అన్నట్టుగా ఉందిరా.
అంటే?
అంటేనా, అక్కడ ఉన్నంతసేపు అబ్బో యుఎస్ లైఫ్ చాలా బాగుంటుంది, చాలా సుఖపడతారేమో, చాలా డాలర్స్ సంపాదిస్తారు కదా, బాగుంటుంది లైఫ్, లగ్జరీగా ఉంటుంది అని అనుకున్నా.
మ్మ్.
కానీ ఇక్కడికి వచ్చినాక రియల్ సిచ్యువేషన్ మాత్రం వేరుగా ఉందిరా. పాపం ప్రతి ఒక్కరు కష్టపడుతూనే ఉన్నారు. పిల్లలు, పెళ్ళిళ్ళైన అమ్మాయిలు అందరు కష్టపడాల్సిందే.
మ్మ్.
లేచిన దగ్గర నుంచి టైం వెంట పరిగెత్తాల్సిందే.
మ్మ్.
కోర్స్ అక్కడైనా అంతే అనుకో, కానీ వితౌట్ ఎవరి హెల్ప్ లేకుండా ఇక్కడ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడంలో పర్ఫెక్ట్ అయిపోతున్నారు.
మ్మ్. ఓకే.
నాకైతే నచ్చింది. ఎందుకంటే ఇండియాలో ఎంత గారాబంగా పెరిగినా ఇక్కడికి వచ్చేటప్పటికి మారిపోతున్నారు.
మ్మ్. అవును.
తప్పదు, చేసుకోవాలి అని అర్థమైపోతుంది.
ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు.
ఓకే, ఒక రకంగా నాకు ఇది కూడా మంచిగానే అనిపిస్తుంది.
<laughs>
ఎందుకంటే ఎంత గారాబంగా పెరిగినా సరే వచ్చిర్రంటే వాళ్ళలో మార్పు వచ్చేస్తుంది.
మ్మ్.
ఆ?
ఓకే.